7 సంవత్సరాలు ముగించబడతాయి. మరి దిగ్విజయంగా నడిపించబడినటువంటి అసోసియేషన్లో UPF ఒకటి. ఏ నెల కూడా 50-60 మంది దైవజనులకు తగ్గకుండా ఒక్కొక్క నెలలో మన దగ్గర బుక్స్ ఉన్నాయి, మినిట్స్ బుక్స్ 120, 125 మంది వరకు కూడా దైవజనులైన మీరందరూ కూడా రావటానికి కృప చూపించారు. చాలా మంది నిజంగా అయ్యగారు, పాత అయ్యగారులు కనపడుతున్నారు, UPF లో కనపడిన దైవజనులు, ఆత్మీయ దైవజనులు, అలాగే బయట అబ్బా మంచి సుధీర్ డానియల్ అయ్యగారు, మీరు కూడా రండి, లోపల రండి అయ్యగారు. ఎక్కడో ఆడమిల్లి మానకుండా వచ్చే దైవజనుల్లో మరి డానియల్ గారు, వారి సతీమణి ప్రియ సహోదరి చెల్లి, వారు కూడా ఖచ్చితంగా వస్తారు, ఆడమిల్లి నుంచి వస్తారు. మరి ఈ దినాన మరలా UPF పునఃప్రారంభానికి ప్రభు కృప చూపించారు. దైవజనులైనటువంటి మీ అందరికీ UPF పక్షంగా ఆహ్వానాన్ని తెలియజేస్తూ ఉన్నాను. మరి ఈ సమయంలో ఈ యొక్క అసోసియేషన్స్ అన్ని కలపాలి అనుకున్నప్పుడు రూరల్లో అంటే ఓన్లీ సిటీలో ఉన్న 50 డివిజన్ల పాస్టర్ గారుల వరకే పరిమితం చేశారు. దానివల్ల రూరల్లో ఉన్నటువంటి దైవజనులు అంటే ఏలూరు 50 డివిజన్లను దాటి మరి ఏ అసోసియేషన్ కూడా వెళ్ళలేకపోవటం. మరి చాలా మంది దైవజనులు, మరి మేము మొన్న శనివారం మేము ఫోన్లు చేస్తున్నప్పుడు అయ్యగారు మాకు ఏ సహవాసం లేకుండా పోయింది, ఏలూరులో ఉన్న పాస్టర్ గారితో సరైన సహవాసాలు ఇప్పుడు మాకు లేవు, మరి మమ్మల్ని ఎవరు పిలవటం లేదు అన్నటువంటి ఆ మాటలు మరలా తిరిగి UPF ని మరి పునఃప్రారంభించడానికి మీరందరూ కూడా కృషి చేశారు. మాకు చాలా సంతోషం. మేము వస్తామని మీరు చాలా మంది, మీలో చాలా మంది మరి మాతో మాట్లాడటం జరిగింది. అందును బట్టి మేము సంతోషిస్తూ ఉన్నాం. UPF ఎలా జరిగిందో, ప్రతి నెల డిసెంబర్ నెలలో కార్యక్రమాలు ఎలా జరిగాయో, ఎలా జరుగుతుందో మీ అందరికీ తెలుసు కనుక అవన్నీ కూడా యథావిధిగానే జరుగుతాయి. అవన్నీ కూడా యథావిధిగానే జరుగుతాయి. ఎటువంటి మార్పులు కూడా లేవు. ఇంకా మన మధ్యకు దైవజనులు, పాత దైవజనులందరూ కూడా UPF లో కమిటీ వారందరూ కూడా నెమ్మదిగా ఒకరొకరుగా వస్తారు. కాబట్టి ఇది ప్రతి నెల కొనసాగించబడుతుంది. అనౌన్స్మెంట్స్ అన్ని కూడా మరి మనం తదుపరి కార్యక్రమంలో మనం విందాం. మరి దైవజనులు శ్యామ్ గారు ఒక్కసారి ఆ బుక్ తీసుకొస్తే కమిటీని మీకు పరిచయం చేసి తదుపరి మరలా ముందు కొనసాగుదాం.
మీ ప్రార్థన అవసరతలన్నీ కూడా మాకు తెలియపరచండి. మీకు అంగీకారం అయితే ఇక్కడ ఈ నెలలో మీరు ఇచ్చిన ప్రార్థన అవసరతలన్నీ వచ్చే నెలలో నూతన హోరేబు పత్రికలో మీకు అంగీకారం అయితే మీరు నీట్గా రాసిస్తే ప్రతి నెల మీ ప్రార్థన అవసరతలన్నీ ఆ పత్రికలో ప్రచురిస్తాను. ఒక పేజీ కేటాయిస్తా. మీ ప్రార్థన అవసరతలన్నీ దగ్గర దగ్గరగా 800 మంది మరి దగ్గర దగ్గర 6-7 రాష్ట్రాలకు వెళ్తుంది కనుక వారందరూ కూడా అన్ని చోట్ల ప్రార్థించడానికి ఉపయోగపడుతుంది కనుక ప్రార్థన అవసరతలు రాసేవారు స్పష్టంగా మీ ప్రార్థన అవసరతలు మీకు ఇవ్వబడినటువంటి పేపర్స్ మీద వ్రాసి ఇవ్వాలని మనం చేస్తూ ఉన్నాను. ఈ సమయంలో మరి గత UPF లో ఉన్నటువంటి కమిటీలో ఉన్నటువంటి వారిలో ఇప్పటికీ కొనసాగుతున్న వారు, తదుపరి క్రొత్తగా మనతో కలిసి ప్రభు పనిలో మనతో కొనసాగటానికి వచ్చినటువంటి సహకరించిన దైవజనుల యొక్క పేర్లు మీకు చదువుతాను. మరి యొక్క UPF కి ఆనరబుల్ ప్రెసిడెంట్ గా, గౌరవ అధ్యక్షులుగా రెవరెండ్ ఎం జోసెఫ్ కిషోర్ గారు. వాస్తవంగా ఆ చర్చిలో జరగాలి. అరుంధతిపేట CSI చర్చితో ఈ UPF ను బ్రేక్ చేశాం, అన్ని కలిపేశారు అక్కడి నుంచి. మరలా అదే చర్చిలో జరిగితే బాగుంటుందని మరి తీర్మానం చేశాం. అయితే ఈ సంఘంలో మనందరికి తెలియదేముంది, మనకి ఈరోజు వేరే కార్యక్రమం ఉన్న సంఘస్థులు వచ్చి పుట్టినరోజు ఉంది, పుట్టినరోజు ప్రార్థన పెట్టమంటే బయట కార్యక్రమాలు క్యాన్సిల్ చేసుకోవాలి, దాంట్లో అనుమానం లేదు. లేకపోతే వీళ్ళు మానేస్తారు. ఎవరు మానేస్తారు? సంఘస్థులు మానేస్తారు. కనుక ఇప్పుడు జోసెఫ్ కిషోర్ గారు CSI చర్చిలో అరుంధతిపేటలో ఈరోజు శనివారం 10 గంటలకు 11 గంటలకు ఫోన్ చేశారయ్యా, సోమవారం పుట్టినరోజు కార్యక్రమం ఉంది, మంగళవారం 21న, అసలు వాస్తవంగా మంగళవారం ఉన్నది కనుక మేము మరి ఎలాగా వెన్యూ మార్చండి అని చెప్పినప్పుడు మరలా ఇక్కడ ఆఫీస్, ఇది ఆఫీస్ మీ అందరికీ తెలుసు, UPF కి రిజిస్టర్ అయినటువంటి ఆఫీసు ఈ Miriam Memorial Logos Baptist Church. కనుక వారిని మరి జోసెఫ్ కిషోర్ గారిని ఆనరబుల్ ప్రెసిడెంట్ గా వారు ఉన్నారు. అదేవిధంగా మరి కురెళ్ళగూడెం ఏలూరు ఫైర్ స్టేషన్ సెంటర్ లో మన బొంబాయి పుల్కా పక్కన వైకే జేకే అంటే వైకే గ్రాఫిక్స్ ఆపోజిట్ లో మరి వంగలపూడి జోసెఫ్ గారి చర్చ్ ఉంది, బ్రదరన్ చర్చి. వారిని మరొక ఆనరబుల్ ప్రెసిడెంట్ గా ఏర్పాటు చేయడం జరిగింది. ఇంకో ఇద్దరు ఆనరబుల్ ప్రెసిడెంట్లు ఉన్నారు. తదుపరి వారి యొక్క వివరాలు పేర్లు మీకు తెలియచేయబడతాయి. ఆ తర్వాత మరి ప్రెసిడెంట్గా మరి నేను ఉండటం జరిగింది. ఈ 2 సంవత్సరాలు కూడా ప్రెసిడెంట్గా నన్ను ఏర్పాటు చేసుకున్నారు. ఆ తర్వాత వైస్ ప్రెసిడెంట్లుగా రెవరెండ్ ఎం ప్రశాంత్ గారు, ఒకసారి కొంతమంది ప్రశాంత్ గారు లేచి నిలబడాలి. నేను చదివిన వారి పేర్లు వస్తున్నాను. వైస్ ప్రెసిడెంట్గా ప్రశాంత్ గారు, అదేవిధంగా మరొక వైస్ ప్రెసిడెంట్గా ఈ రత్నప్రసాద్ అయ్య గారు, రెవరెండ్ ఈ రత్నప్రసాద్ గారు, మీ అందరికీ కూడా రత్నప్రసాద్ గారు సుపరిచితులే. ఆ తర్వాత మరొక వైస్ ప్రెసిడెంట్గా మరి దైవజనులు రెవరెండ్ కె దేవదత్తం గారు. మరి చక్కటి దైవజనుల బృందం ఈ కమిటీలో ఉండటం అనేది నిజంగా అత్యంత ఆనందాన్ని కలుగు చేస్తూ ఉన్నది. ఆ తర్వాత జనరల్ సెక్రటరీగా రెవరెండ్ టి ఆనంద్ కుమార్ గారు, మీ అందరికీ పరిచయమే. మరి ఆ గత సంవత్సరాల్లో ప్రెసిడెంట్ గా చేశారు, మరి అదే విధంగా ఇప్పుడు ఆనరబుల్ ప్రెసిడెంట్ గా చేశారు, ఇప్పుడు జనరల్ సెక్రటరీగా వారు ఉన్నారు. మరొక మరి జాయింట్ సెక్రటరీగా రెవరెండ్ ఎం షాలేం రాజు గారు, మనందరికీ తెలుసు. తెలియని వాళ్ళు ఎవరిని ఉంటే చేతులు ఎత్తండి. మరి బైబిల్ మిషన్ చక్కటి సంఘాలను స్థాపించి ఆలయాలు కట్టి పరిచయం చేస్తున్నారు. అదేవిధంగా రెవరెండ్ are Jayaprakash గారు, జయప్రకాష్ గారు మీ అందరు జేపీ అంటారు ఆయన్ని. భీమడోలు గుండుగోలను మా తర్వాత ఏలూరులో బైబిల్ కాలేజీ అవన్నీ కూడా వారు సమర్థవంతంగా నడిపిస్తూ ఉన్నారు. జయప్రకాష్ గారు జాయింట్ సెక్రటరీగా, అదేవిధంగా మరి తమ్ముడు రెవరెండ్ స్టీఫెన్ రాక్ గారు, రెవరెండ్ are Stephen rock గారు మీ అందరికీ తెలుసు, వారు కూడా జాయింట్ సెక్రటరీగా మనతో కలిసి పనిచేయడానికి నిర్ణయించబడ్డారు. మరి మంచి ఉద్యమ ప్రసంగికులుగా తమ్ముడు మనందరికీ తెలుసు. ఈ మధ్యలోనే ఆత్మీయ బుక్స్ తీసుకొచ్చి ఉంటారు. మీ అందరికీ ప్రస్తుతానికి ఉచితంగా ఇవ్వబడతాయి. నెక్స్ట్ మంత్ నుంచి 100 రూపాయలు కట్టి ఈ సంవత్సర సభ్యత్వం ఆత్మీయ సిరులు కాబట్టి ఈ పుస్తకాలు మీరు తీసుకెళ్ళొచ్చు. నూతన హోరే పుస్తకాలు మీకు చాలా మందికి పోస్టులో వస్తున్నాయని నేను అనుకుంటూ ఉన్నాను. ఎవరికైనా నూతన హోరే పత్రిక కావాలన్నా ఇది కావాలన్నా మీ అడ్రస్లు ఇస్తే వస్తాయి. చాలా మందికి నూతన హోరే పత్రిక ఎంతమందికి వస్తుంది? 1, 2, 3, 4, 5, 6, 7. కొంతమంది మీ పోస్టల్ అడ్రస్లు ఇవ్వండి, పిన్ కోడ్, ఇంటి నెంబరు, ఈ రెండు ఖచ్చితంగా ఉండాలి, వెనక్కి వచ్చేస్తున్నాయి. కాబట్టి రెవరెండ్ ఎం షాలేమరాజు గారు, రెవరెండ్ are Jayaprakash గారు, రెవరెండ్ are Stephen rock గారు వారు ఉంటారు. ట్రెజరర్ గా పాత ట్రెజరరే మనందరికి బాగా బాగా తెలిసినటువంటి రెవరెండ్ ఏ వరకుమార్ గారు. రెవరెండ్ ఏ వరకుమార్ గారు సమర్థవంతంగా ట్రెజరర్ గా మన మధ్యలో చాలా సంవత్సరాలు పనిచేశారు. యథావిధిగా వారు కొనసాగుతారు. జాయింట్ ట్రెజరర్ గా డి శ్యామ్ గారు.
కూడా ఈరోజు ఆబ్సెంట్ అయ్యారు. ఏమా రాజేష్ గారు, రెవరెండ్ డి రాజేష్ గారు, రెవరెండ్ జాన్సన్ గారు. ఇది ప్రస్తుతానికి మేము ఏర్పరిచినటువంటి అద్భుతమైనటువంటి కమిటీ. అందరికీ సంఘాలు ఉన్నాయి, పరిచర్య భారం ఉన్నది. మరి అందరూ కూడా మరి స్టీఫెన్ రాజ్ గారని, జోసెఫ్ కిషోర్ గారని, మరి జయప్రకాష్ గారు, వీరందరూ కూడా, దేవదత్తం గారు, రత్నప్రసాద్ గారు, శాలేం రాజు గారు, మేమందరం మాట్లాడుకున్నప్పుడు అందరూ సుముఖత తెలియచేసి ఈ కార్యక్రమం మనం ఖచ్చితంగా నడిపిద్దాం. ఎందుకంటే మన చుట్టుప్రక్కల ఉన్న పాస్టర్ గారు కూడా సమస్యలు ఉన్నాయి, ఖచ్చితంగా వారు కూడా మనతో కలిసి ఉండాలి అన్న ఆలోచనతో తిరిగి దీన్ని పునరావృతం చేయడానికి సహకరించారు. ఒకసారి కమిటీ అంతటికి మన యొక్క చప్పట్లతో ఆహ్వానాన్ని తెలియజేద్దాం. మరి ఈ సమయంలో.